తమ ప్రభుత్వం రవాణా రంగంలో ఎన్నో అద్భుతాలను సృష్టించిందని cmrevanth reddy అన్నారు. హైదరాబాద్లోని హెచ్ఎండిఏ గ్రౌండ్స్లో ప్రజాపాలన విజయోత్సవ సంబరాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ప్రజా సంక్షేమ పాలన సాగిస్తుంది అన్నారు. ఏడాది పాలనలో రవాణా శాఖ ఎన్నో విజయాలు సాధించిందని, గత ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల సమస్యలను ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. ఖమ్మంలో ఆర్టీసీ డ్రైవర్ చనిపోతే కనీసం పరామర్శ కూడా చేయలేదని, ఏదైనా పాలకులకు ఉండాల్సిన చిత్తశుద్ధి అంటూ సీఎం ప్రశ్నించారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి పిఎస్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మాజీ మంత్రి హరీష్ రావును ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. వెంటనే హరీష్ రావును విడుదల చేయాలంటూ బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపట్టారు. కాగా ఉదయం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. బంజారాహిల్స్ పిఎస్లో విధులకు ఆటంకం కలిగించారంటూ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర ఫిర్యాదు చేశారు. దీంతో కౌశిక్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు ఇరవై మందిపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసం వద్దకు భారీగా పోలీసులు చేరుకుని అరెస్టు చేశారు. ఆయన అక్కడి నుంచి పిఎస్కు తరలించారు. అంతకుముందు మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డితో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు కౌశిక్ రెడ్డి నివాసం వద్దకు చేరుకున్నారు. ఆయన ఇంట్లోకి వెళ్లేందుకు హరీష్ రావు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ప్రశ్నిస్తూనే ఉంటామని, పోరాడుతూనే ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేయడానికి వస్తున్నారని తెలిసి ఏసీపీ పరారయ్యారని, సీఐ పారిపోతున్నారన్నారు. ఎంత అధికార పార్టీకి ఊడిగం చేస్తే మాత్రం ప్రతిపక్ష ఎమ్మెల్యేలను అదే అధికారికంగా మీ ఆఫీసులోనే కలిసేందుకు కూడా భయమా అని పోలీసులను ప్రశ్నించారు. పట్టుకుని నిలదీసి అక్రమ కేసులు పెడతారా అని నిలదీశారు. ఇదెక్కడి రాజకీయమని, ఇదేనా ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అంటూ మండిపడ్డారు. కానీ ఇవేవి ప్రజా గొంతుకులైన తమకు అడ్డం కావని, పోరాడుతూనే ఉంటామని ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నేతల తాజా అరెస్టుపై ట్విట్టర్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఇది ప్రజాస్వామ్య పాలన కాదు, రాక్షస పాలన అని ధ్వజమెత్తారు. ఇందిరమ్మ రాజ్యమా, ఎమర్జెన్సీ పాలన అని నిలదీశారు. ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై ఉల్టా కేసు బనాయించారని అన్నారు. ఉదయాన్నే పదుల సంఖ్యలో పోలీసులు ఎమ్మెల్యే ఇంటి మీదికి వచ్చి అక్రమ అరెస్టు చేసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. ఈ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తే తనపై, బీఆర్ఎస్ నాయకులపై దుర్మార్గంగా ప్రవర్తించారని అన్నారు. అడిగితే అరెస్టులు, ప్రశ్నిస్తే కేసులు, నిలదీస్తే బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు హరీష్ రావు. తెలంగాణ సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాట్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. ఈ నెల తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేయనున్నారు. వేడుకలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఆహ్వానిస్తారని cmrevanth reddy అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కేసీఆర్ ఇంటికి వెళ్లి ఆయనను ఆహ్వానిస్తారని తెలిపారు. అలాగే ఇందిరమ్మ ఇళ్ల యాప్ను cmrevanth reddy లాంచ్ చేశారు. ప్రతిపక్ష పార్టీలు అంటే శత్రువులు అన్నట్టుగా కేసీఆర్ క్రియేట్ చేశారని, కానీ ప్రభుత్వం అంటే ఒక్క కాంగ్రెస్ సభ్యులే కాదని నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలని అన్నారు. సభలో అధికార పక్షానికి ప్రతిపక్షానికి సమ ప్రాధాన్యం ఉంటుందన్నారు. కేసీఆర్ ఇప్పటికైనా అసెంబ్లీకి రావాలని, సలహాలు సూచనలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి కోరారు.
పార్టీలో చేరికలపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని హాట్ కామెంట్స్ చేశారు. కొందరు ఎమ్మెల్యేలు తమతో సంప్రదింపులు జరుపుతున్నారని, త్వరలో కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరుతారని చెప్పారు. కేసీఆర్ హయాంలో జరిగిన పార్టీ ఫిర్యాదులకు ఇప్పటి ఫిర్యాదులకు తేడా ఉందన్నారు. కేసీఆర్కి పూర్తి మెజార్టీ వచ్చిన ఫిర్యాదులు చేశారని, కానీ తమ ప్రభుత్వాన్ని పడగొడతామని వ్యాఖ్యలు చేసినందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి వచ్చారని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. తెలంగాణ తల్లిపై మంత్రి కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ తల్లిని దొరసాని చేసి వడ్డానం పెట్టారంటూ హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణ తల్లిని కేటీఆర్ దొరసాని లెక్క చేశారన్నారు. కవిత లెక్క వడ్డానం దొరసాని లాగా పెట్టారని సంచలన వ్యాఖ్యలు చేశారు. తాము తెలంగాణ నిండుతనం ఉండేలా చూస్తున్నామని ప్రకటించారు. మంత్రి కొండా సురేఖ మరోసారి కేటీఆర్ను ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఫామ్ హౌస్లో పడుకుని కేటీఆర్ పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు వద్దు అనుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ని గెలిపించారని తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావుకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు విషయంలో ఆయన్ను అరెస్టు చేయవద్దని ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు తదుపరి దర్యాప్తు చేపట్టవచ్చని తెలిపింది. ఇందుకు హరీష్ రావు సహకరించాలని సూచించింది. ఆయనపై ఫిర్యాదు చేసిన చక్రధర్ గౌడ్కు నోటీసులు జారీ చేస్తూ విచారణకు వాయిదా వేసింది. కాగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో స్థిరాస్తి వ్యాపారి జి చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ హరీష్ రావు నిన్న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆరు నెలల్లోనే కూటమి ప్రభుత్వంపై ప్రజలు వ్యతిరేకత వచ్చిందని వైసీపీ అధినేత జగన్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రంలో కూటమి నేతలు అసత్య హామీలు ఇచ్చారని మండిపడ్డారు. అన్ని నియోజకవర్గాల ప్రజలతో మమేకమవుతామని వైఎస్ జగన్ అన్నారు. జిల్లాలో నెలకొన్న సమస్యను అడిగి తెలుసుకున్నారు. ప్రజల తరపున నిలబడాల్సిన సమయం వచ్చిందని పార్టీ కార్యకర్తలకు జగన్ పిలుపునిచ్చారు. ఏపీలో కొత్తగా యాభై మూడు జూనియర్ కళాశాలలు ఏర్పాటు కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు మండలాలు, రెండు పట్టణ ప్రాంతాల్లో ప్రైవేటు జూనియర్ కాలేజీల ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఏడు మండలాలు, నలభై ఏడు కళాశాలలు, రెండు పట్టణ ప్రాంతాల్లో ఆరు కాలేజీల ఏర్పాటుకు అనుకూల పరిస్థితులు ఉన్నాయని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. ఈ ప్రతిపాదనను పాఠశాల విద్యాశాఖ ఆమోదించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. పీడీఎస్ బియ్యం అక్రమాలపై పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని సంబంధిత అధికారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశించారు. ఉత్తరాంధ్ర జిల్లాల జాయింట్ కలెక్టర్లు, వ్యవసాయ, పౌర సరఫరాల శాఖల అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రి నాదెండ్ల కీలక సూచనలు చేశారు. ముఖ్యంగా రేషన్ బియ్యం విషయంలో అక్రమాలపై ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గొద్దని అధికారులను సూచించారు. అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారిపై నేర తీవ్రతను బట్టి పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. సిక్స్ ఏ కేసులు సీజ్ చేసే విషయంలో అలసత్వం ప్రదర్శించవద్దని స్పష్టం చేశారు.
ఏపీలోని ఎన్టీఏ కూటమి ప్రభుత్వంపై వైఎస్ షర్మిల మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏసీబీ వ్యవస్థను కూటమి ప్రభుత్వం పంచరంలో పెట్టిందని వైఎస్ షర్మిల అన్నారు. ఏసీబీ కార్యాలయం వద్ద పంచరంలో కూటమి సర్కారుపై విరుచుకుపడ్డారు. టీడీపీ పంచరం నుంచి ఏసీబీని విడుదల చేయాలన్నారు. ఆదాని జగన్ పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులపై వెంటనే ఏసీబీ దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. అతనిపై అమెరికాలో దర్యాప్తు జరుగుతుందని, సోలార్ పవర్ డీలో జగన్కి ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్ల ముడుపులు ఇచ్చారని వెల్లడి అయ్యిందని గుర్తు చేశారు. ఆధారాలు ఉన్న మన దర్యాప్తు సంస్థలు నిద్రపోతున్నాయా అని షర్మిల నిలదీశారు. తెలంగాణలో ఒక పక్క విజయోత్సవాలు, మరో పక్క అరెస్టులు, ఇంకో పక్క నిరసన సభలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్రంలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్నారు. దీనికి కౌంటర్గా బీజేపీ ఇప్పటికే కాంగ్రెస్ ఆరు హామీలు, అరవై ఆరు అబద్ధాల పేరిట రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తుంది. ఇందులో భాగంగా ఈ నెల ఏడున హైదరాబాద్లోని సరూర్ నగర్ స్టేడియంలో కాంగ్రెస్ ఏడాది పాలనపై బీజేపీ నిరసన సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకు బీజేపీ చీఫ్ జేపీ నడ్డా హాజరు కానున్నారు. జైలు అంటే ఖైదీలకు శిక్ష వేయడం కాదు, వారిలో పరివర్తన తీసుకొస్తూ వాళ్ళలో నైపుణ్యాలు మెరుగుపరుస్తూ ఉండడం అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్లోని చంచల్గూడ సెంట్రల్ జైల్లో సికా పెరేడ్ గ్రౌండ్లో జైలు ట్రైనీ వార్డర్స్ వార్డర్స్ దీక్షాంత్ పరేడ్ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉద్యోగ నియామకాల్లో జైళ్ల శాఖలో తొంభై రెండు మంది జైలు వార్డర్స్ సీకా హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నారని పొన్నం అన్నారు. అండమాన్ నికోబార్కి చెందిన జైలు వార్డర్స్ కూడా సీకాలో బేసిక్ ఇండక్షన్లో శిక్షణ పొందుతున్నారని తెలిపారు. శిక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన జైలు వార్డర్స్కి మంత్రి పొన్నం మోడల్స్ మెడల్స్ ప్రదానం చేశారు. విపక్షాల కుట్రలు, విష రాజకీయాల నుంచి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలే కాపాడుకోవాలని మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నాయకుల మాయమాటలు నమ్మి మోసపోతున్నాయని సూచించారు. ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వాందే అని విమర్శించారు. పదేళ్లు పాలన చేసిన బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ఏడాది ప్రభుత్వంపై బురద చల్లడం సిగ్గుచేటని మండిపడ్డారు. కేసీఆర్ తెలంగాణపై ఎనిమిది లక్షల కోట్ల అప్పులు మోపారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై ఏడు వేల కోట్ల అప్పులు కట్టిందన్నారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. కాకినాడ, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, అల్లూరి సీతారామ సీతారామరాజు జిల్లాల పరిధిలో టీచర్లు, లెక్చరర్లు పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏ జిల్లాలో నూట పదహారు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఇక డిసెంబర్ తొమ్మిదిన ఓట్ల లెక్కింపు జరగనుంది. రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ మరణించడంతో ఈ ఉప ఎన్నిక నిర్వహించారు. నల్గొండ జిల్లాలోని మెడికల్ కాలేజ్ వద్ద ఉధృత వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నల్గొండలోని మెడికల్ కాలేజ్కు నూట ఇరవై కోట్లు కేటాయించి పూర్తి చేయడం పట్ల బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసేందుకు సిద్ధపడ్డారు. దీంతో వారిని పోలీసులు అడ్డుకున్నారు. బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడాన్ని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి ఖండించారు.
హైదరాబాద్లోని కలెక్టరేట్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎనభై ఒక్క కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ పట్టాలను మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. cmrevanth reddy నాయకత్వంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభిస్తున్నామని మంత్రులు తెలిపారు. పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందన్నారు. ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా తమ ప్రభుత్వం ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా అవి అమలు కాలేదని బీజేపీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. దీంతో బీజేపీ వైఫల్యాలపై కాంగ్రెస్ శ్రేణులు ర్యాలీకి సిద్ధమయ్యారు. కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల పోటాపోటీ నిరసనల నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. నీటి సంఘాల ఎన్నికలను రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుందని ప్రకాశం జిల్లా మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి తెలిపారు. నీటి సంఘాల ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల జాబితా సిద్ధమైందని, ఎన్నికలు ఎప్పుడు అనేది ప్రభుత్వం త్వరలో ప్రకటిస్తుంది అన్నారు. అదేవిధంగా ఈ నెల పదహారు నుంచి రెవెన్యూ సదస్సులు జరగనున్నాయని తెలిపారు. పద్దెనిమిది ఏళ్లు దాటిన యువత ఓటు హక్కు తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ ఎమ్మెల్సీ తలశీల రఘురాం తమ తండ్రిపై అక్రమ కేసులు పెట్టి వేధించారని గొల్లపూడికి చెందిన కారెంపూడి అభిరామ్ సీఎంకు ఫిర్యాదు చేశారు. నాటి సీఏ రవీంద్ర, ఏసీపీ హనుమంతరావుతో బెదిరించి పది కోట్ల విలువైన తమ ఆస్తులు రాయించుకున్నారని అన్నారు. ఎంపీటీసీ ఎన్నికలో తన తండ్రి రవీంద్ర నామినేషన్ వేశారన్న అక్కసుతో తమను వేధించి కేసులు పెట్టి డెబ్బై మూడు రోజులు జైల్లో పెట్టారని వాపోయారు. వైసీపీ వేధింపులతో ఆత్మహత్యకి పాల్పడ్డారని అభిరామ్ కన్నీటి పర్యంతమయ్యారు. తలశీల రఘురాంపై విచారణ చేయిస్తే ఇలాంటి దుర్మార్గాలు ఎన్నో బయటకు వస్తాయని చెప్పారు. మంగళగిరి ఎయిమ్స్కు త్వరలోనే నీటి కష్టాలు తీరనున్నాయి. ఎయిమ్స్ ఏర్పాటు చేసి ఏళ్లు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు నీటి సరఫరా సక్రమంగా జరగలేదు. దీంతో ప్రతిరోజు సుమారు మూడు లక్షల లీటర్ల తాగునీటిని ట్యాంకర్ల ద్వారా ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఈ క్రమంలోనే గుంటూరు ఛానల్, ఆత్మకూరు చెరువుల నుంచి ఎయిమ్స్కు నీటి సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే నిర్మాణ పనులు జరుగుతున్నాయి. నిర్మాణ పనులు జరుగుతున్న తీరును మంత్రి నారాయణ పరిశీలించారు. పనులు ఏ విధంగా జరుగుతుంది, నీటి శుద్ధి ఏ రకంగా జరుగుతుంది అనేది అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ నెల పదిహేనులోగా పనులు పూర్తయ్యేలా చూడాలని అధికారులతో పాటు కాంట్రాక్టర్కు మంత్రి నారాయణ ఆదేశించారు. సివిల్ క్రిమినల్ కేసులను త్వరితగతిన పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల పద్నాలుగున జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబోతున్నట్లు ఖమ్మం జిల్లా జడ్జి తెలిపారు. గత సంవత్సరం లోక్ అదాలత్ ఒక వెయ్యి ఏడు వందల కేసులు పరిష్కారమైనట్లు తెలిపారు. గత లోక్ అదాలత్ ద్వారా కేసులు పరిష్కరించడంలో ఖమ్మం జిల్లా రాష్ట్రంలో ఏడో స్థానంలో నిలిచిందన్నారు. సివిల్ కొన్ని రకాల క్రిమినల్ కేసులు కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలిపారు. కోర్టు గడప తొక్కని కేసులు కూడా లోక్ అదాలత్తో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఇప్పటివరకు జిల్లాలో ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు కేసులు గుర్తించడం జరిగిందని జిల్లా జడ్జి తెలిపారు.
గురుకుల విద్యార్థుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు రాజారాం యాదవ్ ఆరోపించారు. గురుకుల బాటలో భాగంగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కొయ్యగుట్ట గురుకుల పాఠశాల సందర్శనకు వెళ్లారు. అయితే వారిని యాజమాన్యం లోపలికి అనుమతించలేదు. దీంతో పాఠశాల గేటు ముందు ఆందోళనలు చేశారు. గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న పరిస్థితులు, అసౌకర్యాలను అధ్యయనం చేసేందుకు వచ్చిన తనను పోలీసులకు ఫిర్యాదు చేసి అరెస్టు చేయించడం అత్యంత దుర్మార్గమైన చర్య అని అన్నారు. పాఠశాలలో సౌకర్యాలు సరిగ్గా లేక ఫుడ్ పాయిజన్తో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయిన విషయాన్ని గుర్తు చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉధృత పరిస్థితి నెలకొంది. హరీష్ రావు, కౌశిక్ రెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డిల అరెస్టుకు నిరసనగా నర్సంపేట అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. cmrevanth reddy దిష్టిబొమ్మ దహనానికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అటుగా వెళ్తున్న ఆర్టీసీ బస్సు అద్దాలు ధ్వంసం చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. కూటమి ప్రభుత్వంపై జగన్ పోరుబాట చేస్తారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని శాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల అప్పులో పడేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను పెండింగ్లో పెట్టిన జగన్ ఇప్పుడు పోరుబాట చేస్తారని చెప్పడంతో రాష్ట్ర ప్రజలు పడి పడి నవ్వుతున్నారని ఎద్దేవా చేశారు. గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని జగన్ నెరవేర్చలేదని, అమ్మఒడి పేరుతో తల్లులను మోసం చేశాడని మండిపడ్డారు. గ్రామ సభల ద్వారా రైతుల భూ సమస్యలు సత్వర పరిష్కారం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగా బాపట్ల జిల్లా చీరాల మండల పరిధిలో ఈ నెల ఆరు నుంచి గ్రామ సభలు ఏర్పాటు చేయనున్నట్టు తహసీల్దార్ గోపీకృష్ణ తెలిపారు. ఈ సభలలో రైతు పొలాలకు సంబంధించి ఎటువంటి సమస్యనైనా ఆన్లైన్లో నమోదు చేస్తే సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ నెల ఆరు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు జరిగే ఈ గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ గోపీకృష్ణ కోరారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో కాటన్ మిల్ను సంగారెడ్డి ఆర్టీఓ ఆకస్మిక తనిఖీ చేశారు. చందాపూర్ గ్రామంలోని వెంకటేశ్వర కాటన్స్లో ప్రతి కొనుగోలును తనిఖీ చేసి తేమ శాతాన్ని తనిఖీ చేశారు. అలాగే రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయవద్దని సూచించారు. తిరుపతి జిల్లా రేణిగుంటలో అక్రమ కట్టడాల తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించిన మూడు షెడ్లను శ్రీకాళహస్తి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు జేసీబీలతో తొలగించారు. రేణిగుంట జ్యోతినగర్ ప్రాంతంలోని నలభై రెండు సెంట్ల ప్రభుత్వ భూమిలో ప్రహరీ నిర్మించిన ఒక ప్రైవేటు వెంచర్కి రేణిగుంట తహసీల్దార్ సురేష్ బాబు నోటీసులు ఇచ్చారు. వారి నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో నిర్మాణంలో ఉన్న కట్టడాలను జేసీబీ సాయంతో రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. గత ప్రభుత్వంలో అదే నిర్మాణానికి అనుమతి ఇచ్చిన పంచాయతీ కార్యదర్శి నేడు అదే నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారంటూ స్థానికులు మండిపడుతున్నారు.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా జింకానా మైదానంలో క్రీడాకారులతో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ టుకేరన్ను ప్రారంభించారు. కంటోన్మెంట్ ప్రాంతంలోని క్రీడాకారులతో ఆయన కాసేపు ముచ్చటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్న నేపథ్యంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజాపాలన చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తుంది అన్నారు. ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న మద్దతు చూసి ప్రతిపక్షాలు ఓర్వలేక రాద్ధాంతం చేస్తున్నాయని శ్రీ గణేష్ ఆరోపించారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎనర్జీ కమాండోస్, ఆక్టోపస్, సిఐఎస్ఎఫ్ అగ్నిమాపకం వైద్య సిబ్బందితో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఫ్లైట్ హైజాక్ అయితే ఎదురయ్యే విపత్కర పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలనే అంశంపై అవగాహన కల్పించారు. ప్రయాణికుల భద్రతే లక్ష్యంగా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలను అధికారులు వివరించారు. ఈ మాక్ డ్రిల్ను సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి పరిశీలించారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం ఆకుపాముల బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ నేరాలు, డ్రగ్స్, మత్తు పానీయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఎస్ఏ ప్రవీణ్ కుమార్ విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. డిసెంబర్ పదమూడున ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటించనున్నారు. బస్తర్ ఒలింపిక్ క్రీడల ముగింపు వేడుకలో పాల్గొనున్నారు. దీంతో బస్తర్ జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. జిల్లా పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించి అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. నాలుగు టన్నుల ఎర్రచందనాన్ని గుంటూరు జిల్లా మంగళగిరి కాజా టోల్ గేట్ దగ్గర పోలీసులు సీజ్ చేశారు. మార్కెట్లో వీటి విలువ సుమారు రెండు కోట్ల రూపాయల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. చెన్నై నుంచి అస్సాంలోని గౌహతికి రవాణా చేస్తున్నట్టు విచారణలో లారీ డ్రైవర్లు తెలిపినట్టు పోలీసులు చెప్పారు. లారీలో పేపర్ బండిల్స్ మధ్యలో దుంగలను పెట్టి తరలిస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ ఘటనలో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మద్యం షాపు వ్యవహారం నెల్లూరు జిల్లాలో విచిత్రమైన పరిస్థితిని క్రియేట్ చేసింది. మద్యం షాపు కావాలంటూ ఏకంగా ఓ గ్రామంలో మహిళలు నడుం బిగించి రోడ్డుపై నిరసనలు చేపట్టారు. ఉదయగిరి నియోజకవర్గం గడిపాలలో మద్యం దుకాణం విషయంలో టీడీపీ రెండుగా చీలింది. అయితే వారిలో ఒక వర్గం మద్యం షాపు కావాలని, మరో వర్గం మద్యం షాపు వద్దు అంటూ నిరసన చేపట్టారు. ఈ నిరసనలో భాగంగా మద్యం షాపు కావాలని ఒక వర్గం, వద్దని మరో వర్గం రోడ్డెక్కారు. దీంతో ఆ గ్రామంలో నెలకొన్న పరిస్థితులను చూసి అధికారులు జుట్టు పీక్కుంటున్నారు. కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులే లక్ష్యంగా జరుగుతున్న దాడులకు, స్వాముల అరెస్టులకు వ్యతిరేకంగా నారాయణపేట జిల్లాలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని సత్యనారాయణ చౌరస్తాలో ధర్నాకు దిగారు. ప్రపంచంలోని అన్ని మతాలకు మార్గనిర్దేశకం హిందూ మతం అని అంబాత్రయ క్షేత్ర నిర్వాహకులు పరశ్రీ తెలిపారు. కానీ బంగ్లాదేశ్లో కొన్ని రోజులుగా హిందువులపై దాడులు జరుగుతున్నాయని, వరదల సమయంలో మతాలకు అతీతంగా సేవ చేస్తున్న స్వామిని అక్రమంగా అరెస్టు చేశారని మండిపడ్డారు. వెంటనే హిందువులపై జరుగుతున్న దాడులు ఆపాలని, అలాగే అరెస్టు చేసిన హిందువులను, స్వాములను బేషరతుగా విడుదల చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ముక్తాపూర్ గ్రామ పరిధిలోని లక్ష్మీ నరసింహ రైస్ మిల్లులో జిల్లా సివిల్ సప్లై అధికారులు తనిఖీలు నిర్వహించారు. స్థానిక రెవెన్యూ అధికారుల సహాయంతో తనిఖీలు నిర్వహించగా ఒక లక్ష ఇరవై ఐదు వేల బస్తాలు షార్టేజ్ వచ్చాయి. వీటి విలువ సుమారు పది కోట్లు ఉంటుందని అధికారులు తెలిపారు. మిల్లు యజమానిపై క్రిమినల్ రెవెన్యూ రికవరీ యాక్ట్ కేసుల కింద కేసు నమోదు చేసినట్టు అధికారులు తెలిపారు. ఆదిలాబాద్లోని రైతు బజార్ ముందు ఉన్న రోడ్డుపై దుకాణాలను మార్కెటింగ్ శాఖ అధికారులు పోలీసుల సాయంతో తొలగించారు. రైతు బజార్లో వాహనాలను పార్కింగ్ చేయడానికి ఏర్పాటు చేస్తున్న స్థలాన్ని వ్యాపారులు ఆక్రమించడంతో వినియోగదారులు రోడ్డుపై తమ వాహనాలను పార్కింగ్ చేస్తున్నారు. దీంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడంతో వారిని తొలగించారు. రైతు బజార్ లోపలనే వ్యాపారం చేసుకోవాలని marketing M D Gajanand, C S Sunil సూచించారు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో రైతులు రోడ్డెక్కారు. వరికి మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. వరికి మద్దతు ధర కల్పించాలని, ప్రభుత్వమే పంటను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు మద్దతుగా ధర్నాలో సిఐటియు రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావడి ఉత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు చందు శర్మ ఆధ్వర్యంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సుబ్రహ్మణ్య మాలాధారులు సుబ్రహ్మణ్య కావడి భుజాన ధరించి పేటతుల్లి ఆడుతూ స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా మహిళలు దీక్షాదారుల పాదాల పసుపు నీళ్లు చల్లుతూ స్వాగతం పలికారు. రథంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నారు. నెల్లూరు జిల్లా పడుగుపాడులో దొంగలు హల్చల్ చేశారు. శ్రీనివాస బృందావనంలోని రెండు ఇళ్లలోకి చోరీకి పాల్పడ్డారు. కాజా రసూల్ అనే వ్యక్తి ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న ఒక లక్ష ముప్పై వేల నగదు, పన్నెండు సవర్ల బంగారం, పద్ నాలుగు వందల గ్రాముల వెండి వస్తువులను దొంగిలించారు. అలాగే కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఇంటి తలుపులు పగలగొట్టి చోరీకి విఫలయత్నం చేశారు. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆరు నెలల వ్యవధిలో శ్రీనివాస బృంద బృందావనంలో మూడోసారి చోరీ జరిగిందని స్థానికులు చెబుతున్నారు. తుఫాన్ ప్రభావంతో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షానికి తోడు ఈదురుగాలులు వీస్తుండటంతో పంట పొలాల్లో నీళ్లు నిలబడి శనగ, పొగాకు, కంది, మిర్చి పంటలు నేలకు పడిపోయాయి. అప్పు చేసి మరీ పంటలు వేశామని తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. నిజామాబాద్ నవీపేట మండలం దర్యాపూర్ రైల్వే గేటు వద్ద యువకుని ఆత్మహత్య యత్నం కలకలం రేపుతుంది. ఓ యువకుడు ద్విచక్ర వాహనంపై రైలుకు ఎదురెళ్లాడు. గేట్ కీపర్ సమయస్ఫూర్తితో వ్యవహరించి నవీపేట స్టేషన్ మాస్టర్కు సమాచారం అందించారు. ఆయన లోకో పైలట్కు విషయం చెప్పడంతో రైలు నిలిపివేశారు. దీంతో బైక్పై వెళ్తున్న వ్యక్తి ప్రాణం నిలబడింది. ఈ ఘటనతో అరగంట పాటు రైలును అక్కడే నిలిపివేశారు. ఆర్పీఎఫ్ పోలీసులు వాహనదారుని అదుపులోకి తీసుకున్నారు. విచారణ నిమిత్తం నిజామాబాద్ కార్యాలయానికి తరలించారు.
ఇటీవల కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న నౌకను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. ఆ క్రమంలో ఆయన చేసిన సీజ్ the ship వ్యాఖ్యలు నెట్టింట బాగా ప్రచారమైన విషయం తెలిసిందే. ఇప్పుడు ఏకంగా అవే వ్యాఖ్యలతో సినిమా టైటిల్ రిజిస్ట్రేషన్ కావడం గమనార్హం. తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఆర్ ఫిల్మ్ ఫ్యాక్టరీ ప్రొడక్షన్స్ అనే సంస్థ సోమవారం ఈ టైటిల్ను రిజిస్టర్ చేయించుకుంది. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతుంది. ప్రస్తుతం దేశం మొత్తం పుష్ప టూ మాస్ జాతరతో ఊరిగుతుంది ఊగిపోతుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఫ్యాన్ ఇండియా పాన్ ఇండియా లెవెల్లో పుష్ప టూ సినిమా విడుదలైంది. ఇప్పటికే స్పెషల్ షోలతో, బెనిఫిట్ షోలతో పుష్ప ప్రదర్శితమవుతుంది. దీంతో థియేటర్లకు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పోటెత్తారు. మరోవైపు పుష్ప టూలో అల్లు అర్జున్ వేసిన గెటప్తో థియేటర్లకు వద్దకు చేరుకునే సందడి చేస్తున్నారు. ప్రస్తుతం పుష్ప టూ మేనియాతో పాన్ ఇండియా షేక్ అవుతుంది. అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్ కాంబోలో రూపొందిన పుష్ప the rule రిలీజ్కు ముందే పలు బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసింది. భారీ అంచనాల నడుమ రిలీజ్కు ఈ రోజు ఒక రోజు ముందుగానే ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప టూ దేశవ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా స్క్రీన్లో సినిమా రిలీజ్ అయింది. హైదరాబాద్ సంధ్య థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదైంది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా జాగ్రత్త చర్యలు తీసుకోలేదని పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. సెక్యూరిటీ సరిగ్గా లేకనే తొక్కిసలాట జరిగిందని పోలీసులు తెలిపారు. పరిమితికి మించి ప్రేక్షకులు రావడంతో తొక్కిసలాట జరిగి మహిళ మృతి చెందగా ఆమె కొడుకు పరిస్థితి విషమంగా ఉంది. పుష్ప టూ సినిమాను ప్రదర్శించకపోవడంపై ఆగ్రహించిన అల్లరి మోకలు చెన్నూరులోని శ్రీనివాస సినిమా టాకీస్పై దాడి చేసి అద్దాలు పగలబెట్టారు. పగలగొట్టి విషయం తెలుసుకున్న పోలీసులు టాకీస్ యజమానులు అక్కడికి చేరుకునేసరికి అల్లరి మోకలు అక్కడి నుంచి పారిపోయారు. శివసేన నేత సంజయ్ రౌత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక షిండే శకం ముగిసిందని వ్యాఖ్యానించారు. ఏకనాథ్ షిండేని బీజేపీ ఎన్ని రోజులు ఉపయోగించుకుందని ఇప్పుడు మాత్రం పక్కకు నెట్టేసిందని అన్నారు. షిండేని బీజేపీ పావులా వాడుకుందన్నారు. ఆయన మళ్లీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేరని అన్నారు. అవసరమైతే షిండే పార్టీని కూడా బీజేపీ విచ్ఛిన్నం చేయగలదని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రధాని మోడీ రాజకీయ పంతాన్ని సంజయ్ రౌత్ వ్యాఖ్యానించారు.